ఫైనాన్షియల్గా ఎక్స్పెండిచర్ పెట్టగలిగిన స్టేచర్ ఉంది.
ఆ!
ఈవెన్ వైజాగ్లోనే తాగలుగుతారు అట్లా.
అవును. హ్మ్.
కానీ ఒక గుంటూరులో ఒక విజయవాడలోకి వచ్చేటప్పటికి అంతంత పెట్టి తాగగలుగుతారా? 3000 అంటే వామ్మో అంటారు, 5000 అంటే అయ్య బాబోయ్ అంటారు, అసలు ఇంపాసిబుల్.
హ్మ్. అవును. హ్మ్. అవును.
అదే ఈ 99 రూపాయల మందుకి ఎగబడుతున్నారు. ఈ 99 రూపాయల మందు ఏం చేస్తున్నారు?
హ్మ్.
ఇదివరకటి రోజుల్లో 10 లక్షలు ఉత్పత్తి చేస్తామని చెప్పి ఇప్పుడు 2 లక్షలు ఉత్పత్తి చేస్తున్నారు. తద్వారా కంట్రోల్ చేసేస్తున్నారు.
హ్మ్.
అంటే అవి అందుబాటులో ఉండవు. నువ్వు 99 కోసమని వెళ్ళాక మీకు వెరీ సింపుల్, స్విగ్గీ ఓపెన్ చేస్తాం మనం టిఫిన్ చేయడానికో భోజనం చేయడానికో. నేనే చాలాసార్లు మొండిగా కట్ చేస్తా.
హ్మ్.
ఏంటంటే నేను హోటల్ దగ్గరికి వెళ్ళి తింటే చపాతీ 40 రూపాయలు, స్విగ్గీలో పెడితే మినిమం 70 రూపాయలు ఉంటుంది.
హ్మ్. హ్మ్.
ఆ తర్వాత ఆ ట్రాన్స్పోర్టేషన్తో కలిపితే ఇంకో 40 రూపాయలు.
హ్మ్.
40 రూపాయలు చపాతీ 110 రూపాయలు అవుతుంది.
హ్మ్. అదే.
ఏమంత అవసరమా?
అవును.
అదే హోటల్ నేను వెళ్ళి తింటే 40 అవుతుంది.
హ్మ్.
ఎందుకు అనిపించి నేను వెళ్ళిపోతా.
అంతే గదా! హ్మ్.
కానీ చాలామంది ఏంటి, ఒకసారి అలవాటు పడ్డాక అదొక వ్యసనం లాంటిది, ఆ పోనీలే ఆడదాకా ఏం చేస్తాంలే అని పెట్టేసుకుంటారు.
హ్మ్. అంతే. అవును. హ్మ్. అంతే. హ్మ్.
అదే ఇక్కడ ఆ మధ్యలో ఉపయోగపడుతుంది. ఈ మందులో కూడా అంతే.
అవును. హ్మ్.
అక్కడ దాకా వెళ్ళాక 99 రూపాయల మందు లేదని మానేస్తాడు వాడు? మానడు.
హ్మ్.
ఎంతలో ఉంది?
అవును.
150 ఉందన్న, 180 ఉందన్న, సరే 2 బాటిల్ తాగాలనుకున్నాడు, ఒక బాటిల్ తాగుతాడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇది జరిగిపోతుంది.
అవును. హ్మ్.
ప్రభుత్వానికి ఆదాయం నడుస్తుంది. ఇప్పుడు ఏమైపోయింది, ఆ డబ్బులు ఈ
హ్మ్. హ్మ్.